నన్ను ఇక్కడ హైదరాబాద్ వెళ్ళే రూట్లో నేను లొకేషన్ పెడతాను ప్రస్తుత వాళ్ళందరికీ కూడా నన్ను ఇక్కడ అక్రమంగా కార్ ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలీదు కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి దీనిలో గంజాయి పెట్టాలి మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైనుంచి ఆర్డర్స్ ఈ కార్ నెంబర్ ఇచ్చి అన్ని పోలీస్ స్టేషన్కి పదకొండు గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు టోల్ ప్లాజాల దగ్గర ఉన్నామని పోలీసు వాళ్ళు తెలియపరుస్తున్నారు ఇక్కడ సైడ్కి నా కారు ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద దయచేసి ప్రస్తుతం నన్ను కాపాడండి నన్ను ఇక్కడ హైదరాబాద్ వెళ్ళే రూట్లో నేను లొకేషన్ పెడతాను ప్రస్తుతాలందరికీ కూడా నన్ను ఇక్కడ అక్రమంగా కార్ ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలీదు కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి దీనిలో గంజాయి పెట్టాలి మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైన నుంచి ఆర్డర్స్ ఈ కార్ నెంబర్ ఇచ్చి అన్ని పోలీస్ స్టేషన్కి పదకొండు గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు టోల్ ప్లాజాల దగ్గర ఉన్నామని పోలీసు వాళ్ళు తెలియపరుస్తున్నారు ఇక్కడ సైడ్కి నా కార్ ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద దయచేసి ప్రస్తుతం నన్ను కాపాడండి